టేశ్వరెడ్డి చంద్రబాబు మరి చంద్రబాబు ఆయన పొత్తు మూడు రోజులు అమిత్ షా మూడు రోజులు ఎట్లా ఉన్నాడు పోయి వాళ్ళ కాలకంద మూడు రోజులు ఉన్నాడుగా ఇలా ఒక కొత్త ఏంది ముందే చంద్ర మోడీని నేను తిట్టిండు ఆయన నక్సలు ఇట్లా ఏదో అసలు నేను రానియను ఆంధ్రాకి రానియను ఆర్డర్ చేస్తాను అన్నాడా మా ఆయన అమితాష్ షా దాని మీద కింద ఎవరు ఆయన ఎవరు కాలు పట్టుకోలేదు అందరు కాలు తెలుగు మామూలుగా జనసేన వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు సిపిఎం సిపిఎ కాలు పట్టుకున్నాడు ఆయన ఎవరి కాలు ఎవరిని సరిగా చూచిండు అందరినీ వాడుకోవటం వదిలిపారుదేమంటాం అంతే ఆయన వచ్చే రి అధికారం వచ్చే బగలు తీసి ఇప్పుడు పగలు తీను అది ఎప్పుడు ఎప్పుడు చచ్చిందంట ఆయన వాళ్ళ కాలు కడిపోయి మూడు రోజులు ఉండే నేను మళ్ళీ బీజేపీ వాళ్ళు నేను కలవలేదు వాళ్ళే రమ్మన్నారు అంటు ఆయన అలవాటు అయితే ఇలా కొత్త ఉంది ఆయన ఇప్పుడు మామూలుగా వాళ్ళ మామూలు ఎన్ను పొడి పొడిచిన నుంచి అది అలవాటు ఆయనకి ఇంకేముంది అవల కన్యాలు ఎవోడ పైగా వస్తుంటాడు పోతుంటాడు పైటేశంలో ఎరక మా చిన్నప్పుడు చూసేవాళ్ళం మేము కొత్తడు ఎప్పుడు కనపడతా పోతాడు అంతే ఏముందైనా పోయినసారి ఏడ ఒక్క చీటు కూడా రాలేదు ఒక్క చూటు వచ్చింది ఆయన రెండు వెళ్ళి ఏడ గెలిచిండు ఇప్పుడు ఎంతే ఏదో డబ్బుల కోసం పోయి వాళ్ళ కాలు పట్టుకుంటాడు అంత తప్పేమీ లేదు డిప్యూటీ అంటుంది మరి సరేలే నేనంతా అక్కడ కూర్చొని

చంద్రబాబు నాయుడు కూడా తిట్గా పవన్ కళ్యాణ్ వాజ్పేయి లడ్డు ఇచ్చిండు అవన్నీ మర్చిపోయినరామూలే పరిపాలన అమ్మఒడి వస్తున్నాయి జనకు అందరికీ అంటే నాకేం లేవు గానీ ప్రతి వాళ్ళు గేమంలో పెద్ద ఒకటి వస్తున్నాయి నాకు లేదు ప్రతి ఒక్కడికి వస్తున్నాయి నాకు రైతు భరోసా వస్తున్నాయి ఎంత వస్తుంది రైతు భరోసా నాకు ఉంది కదా

పది పదివారు సంవత్సరాలు చేసిన వాళ్ళు ఏం పని చేశారు వాడు బాగా చేసాడు ఈయన ఆయన ఏం చేసాడు చేశాడు చెబుతాడు అడ్జస్ట్ చేసా చేస్తే ఎందుకు చేసేవాడు కదా ఓట్లు చేయకపోతే నీకు చేయట్లా ఏ అదని ఇదని చెబుతాం బుర్ర చాలుతాం అదయా నువ్వేం చేయలే మళ్ళీ రాడు ఆయన మళ్ళీ వచ్చి మళ్ళీ వైసీపీ పార్టీ ఆయన ఎందుకు వస్తాడు రాడు పైన జనం చెబుతాం అట్లనే చెప్పి కమ్మకు చేయడం బురద చాలుతాం ఆడే చేసాడని ప్రతి ఇంట్లో స్కూల్ ఉంది అక్కడ కూకుండా గాలి లేక దొడ్డు దొడ్లు లేక మరి ఇది వచ్చిన దొడ్లు కట్టించాడు చక్కగా ఫ్యాన్లు లేపించాడు పిల్లలు వెళ్తే శుభ్రంగా వెళ్తే వస్తాను బాగుంది రోడ్లు పంపిచ్చాడు ఆడ పొప్పాడు అదేమంటే అదే ఇదే చెబుతారు కానీ ఏం చెయ్యిందా ముందు ఆళ్ళే ముందు తర్వాత ఇది అదే ఇది వల్ల అంటాడు వంద అడుగులు రోడ్డు పెట్టి తోలిచ్చింది ఆళ్లే తర్వాత ఇది కొన్నాడు నువ్వు దోలుకు తెంగు లారీలంగు విజయంగ సైకోడు బోయికూడు అంటాడు ఆయన ఆ సైకౌడు ఏం తెలుసు మంగళగిరి అద్దె తెలీదు ఆయనకి సరికాదు నీ ఆడో తెలీదు బార్డర్ ఏడాది గారు గెలుస్తారా బ్రహ్మాండం గెలుతుంది గెలిచి చదువు లేదు ఎన్ని గ్యారెంటీ జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డి పరిపాలన లేదు కొడుకు పరిపాలన లేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు చిన్న చిన్న బేద శతక సిటీలో ఉండకూడదంట ఆ వార్తలు వస్తున్నాయి మరి వీళ్ళు ఏం ఆలోచించుకుంటారో మరి ఆలోచించుకొని రేపు ఓట్లు వేయాలి జనం ఆయన వచ్చే మటుకు బేద బెతక చిన్న శతక ఉంచడం దాన్ని బట్టి జనాభా ఓట్లు వేయాలి జగన్ మంచి చేస్తున్నాడు ఏదో పొలం మీద కానీ పిలిషన్లు కానీ ఏమైనా కానీ ఆయన వాళ్ళు ఎవరు లేరు ఏమేమి నాకేం పింఛన్ వస్తుంది ఏడవది తెచ్చుకుంటాం ఇంటికి పోయి ఇస్తారు ఇంటికి పోయి ఇస్తారు ఇంటికి వచ్చి తెల్లారుతారు ఐదింటికి వెళ్ళతారు అయిపోయింది ఏం లేదు ఇంకేం పొలం మీద ఒక మూడు ఎకరాల పొలం ఉందిలే అవి పడుతున్నాయి ఐదు వేల ఐదు వందలు అది బాగుందా మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పడేది మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉన్నాయి మా ఇంట్లో మూడు ఓట్లు ఉన్నాయి మూడు ఓట్లు ఎవరికి జగనకే జగన్కే జగనకే

మూడు లక్షలు పందెం కాశాడు ఇప్పుడు మా మూడు లక్షలు ఇది తెలియజేసి మేన మళ్ళీ జగన్ వస్తాడా వస్తలేనే మూడు లక్షలు పందెం కాశాడు రైట్ బాబాయ్ ఓకే పశ్చిమ నియోజకవర్గంలో కొత్తపేరు తెరపైకి వస్తుంది సుజనా చౌదరి గారు భారీ మరి ఉన్న వ్యక్తి ఫైనాన్షియల్ గట్టికి అందిద్దు కదా మరి ఆశిఫ్ గారు తప్పుకోగలుగుతారా పశ్చిమ నియోజకవర్గ వాళ్ళు పేరు పెట్టి చెప్పేవాళ్ళు వంద మంది ఉన్నారు వంద కోట్లు ఉన్న డబ్బు అన్నిటి సార్లు పనిచేయదు ఆయన పశ్చిమ నియోజకవర్గంలో ఆయన మొహం తెలుసా ఒకవేళ ఆయన నిలబడి ఆయన్ని నమ్మి ఆయనకు ఓటేస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లో ఉంటాడా ఆయన మొత్తం ఢిల్లీ రాజకీయం గల్లీ నాయకుడు కాదు ఇప్పుడు ఆసిఫ్ అనే వ్యక్తి ప్రజాబలం ఉన్న నాయకుడు నువ్వు వంద కోట్లున్నా ప్రజాబలం ముందు రద్దు ప్లస్ స్థానికుడు మనకి ఏ సమస్య ఉన్నా సొంతంగా ఇంటికెళ్ళి మాట్లాడగలగచ్చు పార్టీ కష్టంలో ఉన్నప్పుడు సుఖాల్లో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు ఆసీపన్న అన్న ప్రజాబలం ముందు సుజనా చౌదరి డబ్బు దేనికి పనిచేయదు సుజనా చౌదరి కాదు ఇప్పుడు ఎవరో దొరక ఆసీపీ ఇక్కడ విన్ను ఆసీపు విన్ను డిక్లర్ కాబట్టే వాళ్ళు ఎవరిని రావాలి డబ్బున్నోని నూనె రావాలి వీళ్ళు సాలరు సాలరు అనుకున్నారు నలుగురు సుజనా చౌదరిలో గెలిచినా కూడా ఆసీఫ్ గెలుపుని ఆపేవాళ్ళు లేరు డబ్బు తీసుకుంటారు డబ్బు ఎవరికి చేయదు కాదు డబ్బు తీసుకుంటారు కానీ ఆసిఫన్నకే ఓటేస్తారు ఎందుకంటావు చెప్తున్నాను కదా పార్టీ కష్టాలు ఉన్నప్పుడు సుఖాల్లో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో లేనప్పుడు పంజా సెంటర్లోనే ఉంటాడు ఎప్పుడూ డోర్ తెరిసే ఉంటుంది ఆఫీస్కి కానీ ఇంటికి కానీ అన్నా నాకు ఈ కష్టం అంటే పరిగెత్తుకొచ్చే మనిషి కావాలా అన్నా అని చెప్పుకోవటానికి ఆఫీసులో కానీ ఇల్లు కానీ ఎక్కడో కూడా తెలియదు ఢిల్లీ పోవాలంటే ఎక్కడి వాళ్ళకి ఎవరి వల్ల కాదు సుజనా చౌదరి అనే వాడు ఎవరికన్నా తెలుసా ఎవరికన్నా తెలుసా పెద్ద పెద్ద వాళ్ళు అఫీషర్లు బడ పారిశ్రామికవేత్తలు బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి తప్ప బ్యాంకు లోన్లు ఇచ్చిన వాళ్ళకి కూడా ఎందుకు గుర్తు బ్యాంకు లోన్లు తీసుకుని ఎక్కొట్టాడు కాబట్టి ఎంత మంది సుజనా చవితలు వచ్చినా ఇలాగా గుండు కొట్టించి పంపించడం తప్ప ఎవడు ఆశీపన్నని ఏం చేయలేడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయలేరు పశ్చిమ నియోజకవర్గంలో మే పదమూడు ఎలక్షన్ జూన్ నాలుగు రిజల్ట్ రెపరెపలాడిపోద్ది అంతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడితే రెండోసారి జగన్ అన్న ముఖ్యమంత్రి ఎట్లా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది బాగుందండి బాగుందా ఏ పథకాలు ఏమేమి మా ఇంట్లోనా పింఛన్ వస్తుంది మళ్ళీ పిల్లలు ఏమో మాకు ఎవరి సంటి పిల్లలు లేరు ఇంకా రాలేదు పిల్లలకి అమ్మబడి నెక్స్ట్ వస్తాయి

మాకు అండి అటు కట్ట మీద వెళ్ళాం వచ్చింది ఊరు వెళ్ళి చూసుకొని వచ్చాం కాగితాలు కూడా వచ్చినాయి పెట్టుకొని దా పెట్టుకొని వచ్చుకున్నాం అది ఆయన ఒకే అంటే వెళ్తాం బాగుంటుంది అని మేము కూడా కోరుకుంటున్నాం అది మళ్ళీ ఆయనే రావాలి అది మా సందర్భం మాత్రం అది ఉన్నాయి చెప్తున్నాము